అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
పాత తాండూరుకు వెళ్లే రైల్వే గేట్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కి బదులుగా అండర్ బ్రిడ్జ్ వేయడం జరుగుతుంది. ఓ పత్రికలో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొనడానికి స్వాగతిస్తున్నట్లుగా పాత తాండూరుకి చెందిన బీఆర్ఎస్ నాయకులు ఉదయ్ అన్నారు. ఈ సందర్భంగా వీడియోలో ఉదయ్ మాట్లాడుతూ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వల్ల అనేక కుటుంబాల ఆస్తులు కోల్పోయి రోడ్డుపైకొచ్చి పరిస్థితి ఏర్పడడం జరుగుతుందని అన్నారు. అయితే అండర్ బ్రిడ్జ్ వేయడం వల్ల అందరికీ ఉపయోగకరమని, దీనిని ఎమ్మెల్యే చేపట్టడం ఆనందకరంగా సంతోషకరంగా ఉందని పేర్కొన్నారు.
గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి నమస్కారం సార్. తాండూరు అభివృద్ధి చెందుతుందంటే ఎవరు అడ్డుకుంటారు సార్? ఎవరు అడ్డుకోరు. మీరు అభివృద్ధి చేయాలని కోరుకుంటారు. తాండూరు ప్రజల కోరిక కూడా అదే. మన ముఖ్యంగా మా పాత తాండూరు ఫ్లైఓవర్, ఆ ఫ్లైఓవర్ వల్ల చాలా కుటుంబాలు కూడా నష్టపోతున్నాయి సార్, మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఆ రోజు కూడా అది ఆపడానికి కారణము బీద ప్రజల ఇండ్లు పోతున్నాయని ఆపడం జరిగింది. మరి మీరు కూడా సానుకూలంగా స్పందించి మన ఫ్లైఓవర్ కాకుండా అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేస్తానని మాట ఇచ్చారు. అదే మాట ప్రకారము మొన్న పన్ పన్నెండవ తేదీ పత్రిక ప్రకటన కూడా చేశారు, పాత తాండూరు అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ పనులు మొదలు పెడతామని. నిజంగా మేమందరం చాలా సంతోషిస్తున్నాం సార్. మీరు పేద ప్రజల పక్షాన నిల్చున్నారు కాబట్టి ఎప్పటికీ కూడా మిమ్మల్ని మర్చిపోము. కాబట్టి మీరు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా ఫ్లైఓవర్ కాకుండా అండర్ గ్రౌండ్ పనులు ఏదైతే ఉన్నాయో మొదలు పెట్టాలి సార్. అది మొదలుపెట్టి పేదల పక్షాన నిలుస్తారని కోరుకుంటున్నాను. Thank you sir.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.